హాయ్ ఫ్రెండ్స్, పల్లెటూరి నాటు బెండకాయ పులగూర. కావాల్సినవి బెండకాయలు, పెద్ద ఎర్రగడ్డ, ఒక చిన్ని తెల్లగడ్డ, రెండు టమోటాలు, ఒక పదిహేను పచ్చిమిర్చి. సో బెండకాయలు అయితే తరిగి పెట్టుకునేసాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి పసుపు, ఒక టూ స్పూన్స్ ఉప్పు అండ్ వడిం ఉంటే తీసుకోండి, వడిం లేకపోతే ఇగ్నోర్ చేసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర, కరివేపాకు, కొంచెం చింతపండు, అంతే. ఫస్ట్ అయితే పెనం పెట్టుకొని బెండకాయలు అనేటివి బాగా వేయించుకోవాలి. అందులో జోమ్ జోముగా ఉంటుంది కదా, అది పోయే వరకు కొంచెం బాగా వేయించుకుంటే పచ్చి వాసన పోతుంది అనమాట. వేయించుకొని దాన్ని ప్యాన్లోకి తీసుకోండి. చూ చూడండి ఈ విధంగా వేయించుకోవాలి కొంచెం దోరగా. తర్వాత మళ్ళీ ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోండి. అందులో మనం తీసుకున్నటువంటి వడిం వేసేయండి, కొత్తిమీర కరివేపాకు వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి ఉంది కదా, ఆ పచ్చిమిర్చి వేసేసి బాగా వేయించుకోవాలన్నమాట పచ్చిమిర్చిని. అందులోనే ఈ ఎర్రగడ్డ కూడా వేసేయండి. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఎర్రగడ్డ వేసేయండి. ఈ ఎర్రగడ్డ వేసేసిన తర్వాత అది కూడా ఒక టూ మినిట్స్ బాగా వేయించుకోండి. వేయించుకున్న తర్వాత నెక్స్ట్ ఉండేది టమోటా. టమోటా వేసేయండి. టమోటా వేగిన తర్వాత ఈ బెండకాయలు వేసేయండి. సో ఇవన్నీ బాగా వేగాలన్నమాట. బెండకాయలు, టమోటా, పచ్చిమిర్చి, ఎర్రగడ్డ ఇవన్నీ బాగా వేగిన తర్వాత అందులో కొంచెం ఉప్పు వేసుకొని, ఉప్పు పసుపు ఉంది కదా దాన్ని యాడ్ చేసేసి కొంచెం బాగా వేగింది. దానికి సరిపడినటువంటి వాటర్ అనేది యాడ్ చేసుకోండి. సో యాడ్ చేసుకున్న తర్వాత ఉడికిన తర్వాత మళ్ళీ కొద్దిసేపు బాగా ఉడికిన తర్వాత అందులో చింతపండు అనేది వేసేయండి. అంతే, ఇంకొక పది నిమిషాలు పెట్టిన తర్వాత దించుకొని ఈ విధంగా ఒక గొండాయిలోకి తీసుకోండి. తీసుకొని దాన్ని పాడమే ఇంక పని, లాస్ట్ అయిపోయింది కూర. సో మా అమ్మ అయితే పాముతుందనమాట, నాకు నోరు ఊరుతూ ఉందనమాట ఆమె పాముతుంటే. సో ఎలా ఉంది టేస్ట్ చూడు మమ్మీ, పామేది అయిపోయిందంటే చూస్తానని చెప్పింది. సో చూసింది, అంతా సరిపోయింది, సూపర్. కాకపోతే కొంచెం లైట్గా ఉప్పు తక్కువ అయిందని చెప్పింది. ఓకే ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, నచ్చితే ట్రై చేయండి. Bye friends.